పారంపర్య ఆచారము ప్రకారంగా వచ్చేటువంటి వాటి విషయమై దేవుని వాక్యము నిరర్ధకము చేయుచున్నారు.
నిరర్ధకం చేయుచున్నారు.
7 నుంచి 9 వచనాల్లో, వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
9 వచనాలు. అవును.
ఇక్కడ ఆలోచన చేస్తే మనుషులు కల్పించిన పద్ధతులు అన్నాడు.
మనుషులు
మనుషులు కల్పించినటువంటి పద్ధతులను దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుతున్నారని యెషయా మిమ్మను గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పెను.
సరియే ఏ సరియే.
ఇక్కడ మానవుడు కల్పించిన పద్ధతులు, ఉదాహరణకి అనిల్ కుమార్ గారు, బ్రదర్ అనిల్ కుమార్ ఆయన పేరు, ఆయన కల్పించిన పద్ధతి ఏమిటంటే యేసుక్రీస్తు పండుగలు. బైబిల్ మిషన్ వాళ్ళు కల్పించిన పద్ధతి ఏంటంటే రాకడ పండుగలు. బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు కల్పించిన పద్ధతి ఏంటంటే సువార్త పండుగలు.
పండుగలు.
కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు నియమించిన పండుగలు ఏంటంటే కల్వరి మహోత్సవములు.
కథలు మహోత్సవములు.
ఇక క్యాథలిక్ కానీ, సిఎస్ఐ కానీ, బాప్టిస్ట్ కానీ వాళ్ళు కల్పించిన పద్ధతి ఏంటంటే డిసెంబర్ 25
ఎస్.
Good Friday.
Yes.
ఇట వీళ్ళు అనేకమైన పద్ధతులను కల్పించారు.
అవును, పద్ధతులు.
ఇవన్నీ మానవుడు కల్పించిన పద్ధతులే కానీ గ్రంథము మాట్లాడట్లేదు, లేఖనము మాట్లాడట్లేదు. అందుకే మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనకూడదు. ఎవరిని ఆధారం చేసుకోవాలి మన విశ్వాసం అంటే? లేఖనము ఏదైతే మాట్లాడుతుందో, గ్రంథము ఏదైతే చెబుతుందో దానిని ఆధారం చేసుకోవాలి.
దేవుని దాని అయితే దాని
ఎందుకు ఆధారము చేసుకోవాలి గ్రంథాన్ని అంటే, గ్రంథము పరిశుద్ధాత్ముడి యొక్క ప్రేరేపణ.
ప్రేరేపణ.
తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 16, 17 వచనాల్లో, అలాగనే పేతురు రాసిన రెండో పత్రిక 1:20లో ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదు.
దైవ ప్రవచనం.
పౌలు గారు తిమోతికి చెప్పేటప్పుడు కూడా ఏమంటున్నా అంటే, అయ్యా నువ్వు లేఖనముల యందు పరిశుద్ధ లేఖనములలో శక్తి ఉన్నదని నువ్వు ఎరిగి ఉన్నావు.
బాల్యం నుండి.
తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 14, 15 వచనాలు, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను.